హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్. నేను మీ గణేష్ సార్. ఇప్పుడు మనము ఒక్కసారి చూడండి, NAS exam 25-26 third class students. NAS exam ఎవరికి కండక్ట్ చేస్తారు? థర్డ్ క్లాస్కి, సిక్స్త్ క్లాస్కి, నైన్త్ క్లాస్ పిల్లలకి మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే NAS ఎగ్జామ్లో థర్డ్ క్లాస్ పిల్లలు మ్యాథ్స్ ఎగ్జామ్ ఎలా రాయాలి అన్నదే మన యొక్క క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా కొంచెం డెప్త్గా చదవడానికి కూడా వీలు కాని విధంగా థర్డ్ క్లాస్ పిల్లలకి ఉంటాయి. సిక్స్త్ క్లాసు, సెవెంత్ క్లాస్కి అయితే ప్రాబ్లమ్ సాల్వింగ్ క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటున్నాయి. అదేవిధంగా జామెట్రీ క్వశ్చన్స్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అయితే వీటిని అధిగమించడానికి మనం ఏం చేయాలంటే సింపుల్ టు కాంప్లెక్స్. పిల్లలు, మీరు తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలకి మనం నేర్చుకుందాం. ఓకే, ఈరోజు మనం ఏం చేద్దామంటే కొన్ని క్వశ్చన్స్ అనేవి మనకి తెలిసిన క్వశ్చన్సే మనము చదవగలిగేటట్లు ఉండాలి. ఫస్ట్ చదవగలిగేటట్లు మనం ఉన్నట్టయితే మనకి చాలా ఈజీగా చేయగలుగుతాం అన్నమాట. ఓకే, ఈ క్వశ్చన్ చూడండి, which of the following is correct. ఇక్కడ చూడండి, 7 ఇచ్చాడు, 6 ఏమో స్పెల్లింగ్ ఇచ్చాడు. 7 ఇచ్చి 6 అనే స్పెల్లింగ్ ఇచ్చాడు కాబట్టి ఇది రాంగ్. ఇక్కడ బి ఆప్షన్ చూడండి, 6 ఇచ్చి ఆప్షన్లో మనకి స్పెల్లింగ్ ఏమో 3 ఇచ్చాడు, THREE 3, ఇది కూడా మనకి రాంగ్. ఓకే, ఇక్కడ 5 ఇచ్చాడు, స్పెల్లింగ్ కూడా FIVE 5, okay correct. ఇక్కడ 9 ఇచ్చాడు, ఇక్కడ స్పెల్లింగ్ ఏమో EIGHT 8 ఇచ్చాడు, ఇది కూడా రాంగ్. మనకి ఫాలోయింగ్ is correct అన్నాడు. Which of the following is correct? Correct ఏదంటే 5, అంటే ఆప్షన్ సి is correct. ఇది మన ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా choose the one that is wrong. Choose the one అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఏ బి సి డిలో choose the one that is wrong. చాలా జాగ్రత్తగా పిల్లలు మీరందరూ కూడా ఈ క్వశ్చన్స్ అనేవి చదవడం రావాలి. Choose the one that is wrong. Wrong అంటే రైట్ కాదనమాట. రాంగ్ ఆప్షన్ ఏది ఉంది చూడాలి. 4 FOUR 4 4 right. ఇది NINE 9 9 ఇది కూడా రైట్. SEVEN 7 7 ఇది కూడా రైట్.
ఇదేంటిది ONE 1, ఇదేమో 0 ఇచ్చాడు. కాబట్టి ఇది రాంగ్ అనమాట. ఇది రాంగ్. మనకేమడిగాడు? రాంగ్ ఆప్షన్ అడిగాడు. కాబట్టి option D is right answer అవుతుంది అనమాట. మనకి ఇక్కడ ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏదంటే 5 5, సి అనేది కరెక్ట్ అవుతుంది. అంటే మనకి క్వశ్చన్ చదవగలిగే సామర్థ్యం రావాలి. క్వశ్చన్ చదవగలిగే సామర్థ్యం వస్తే ఆటోమేటిక్గా మీరు ఖచ్చితంగా ఇటువంటి క్వశ్చన్స్ అనేవి ఆన్సర్ చేయగలుగుతారు. ఇదంతా కూడా థర్డ్ స్టాండర్డ్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఇవన్నీ కూడా మనకి NAS ఎగ్జామ్స్కి రాయడానికి థర్డ్ స్టాండర్డ్ పిల్లలందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఎయిత్ క్వశ్చన్ చూసినట్టయితే which of the following is correct. ఇప్పుడు ఇక్కడ ఆబ్జెక్ట్స్ ఇచ్చాడు. ఏ అనే ఆబ్జెక్ట్, ఏ దాంట్లో, బి దాంట్లో, సి దాంట్లో, డి దాంట్లో ఆబ్జెక్ట్స్ ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు? 1 2 3 4 5 6 7. 7 ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ 7 ఇవ్వబడింది. ఇది okay, correct. Correct answer which of the following is correct అన్నాడు, ఇదే కరెక్ట్. ఇక్కడ చూడండి 1 2 3 4 ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. మనకి 4 ఇవ్వలేదు, ఇక్కడ 5 ఇచ్చాడు. కాబట్టి ఇది రాంగ్. 1 2 3 4 5, 5 ఆబ్జెక్ట్స్ ఇచ్చి ఇక్కడ ఏమి ఇచ్చాడు? 3 ఇచ్చాడు. ఇది కూడా రాంగే. ఇక్కడ 1 2 3 4 5 6, 6 ఆబ్జెక్ట్స్ ఇచ్చి 6 ఆబ్జెక్ట్స్ ఇచ్చి మనకి ఇదేమన్నాడు? 8 అన్నాడు. ఇది కూడా రాంగే. కరెక్ట్ ఆన్సర్ ఏదవుతుంది? 7 ఆబ్జెక్ట్స్ 7 నెంబర్, ఇది కరెక్ట్ అవుతుంది. అంటే మన ఆన్సర్ ఏదవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది అనమాట. ఆ విధంగా మనము చదవడం రావాలి. ఇది క్వశ్చన్ చదవాలి. ఈ question which of the following is correct. Third class పిల్లలు చదవడానికి కష్టమే అవుతుంది, కానీ చదవాలి. మొదటి రోజు చదవడం కొంచెం కష్టం అవుతుంది, సెకండ్ డే కొంచెం కష్టం అవుతుంది, థర్డ్ డే ఇంకొంచెం కష్టం అవుతుంది. 1 వీక్ తర్వాత నువ్వు ఖచ్చితంగా చదవగలుగుతావు. ఫస్ట్ క్వశ్చన్ చదవడం, అర్థం చేసుకోవడం ముందు ముఖ్యం. అందుకే మీకు తెలిసిన క్వశ్చన్స్ నుండి తెలియని క్వశ్చన్స్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే మీకు తెలిసిన క్వశ్చన్సే ఇవన్నీ కూడా మీకు తెలిసినవే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి. Which of the following has numbers in an order. ఆర్డర్లో ఉండాలంట. ఇవి ఉన్నాయో లేదో చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, 4 నుంచి 2కి ఒక 2 తగ్గింది, మళ్ళా 2 నుంచి 0కి ఒక 2 తగ్గింది. ఇక్కడ 0 నుంచి 6కి 6 పెరిగింది. అంటే ఇక్కడ 2 తగ్గింది, ఇక్కడ 2 తగ్గింది, ఇక్కడేమో 6 పెరిగింది. అయితే తగ్గినా తగ్గాలి, లేకపోతే పెరిగైనా పెరగాలి. కానీ ఇది ఆర్డర్లో లేనట్టు.
ఇక్కడ చూడండి, 3 నుంచి 5కి ఏమైంది? 2 ఇంక్రీజ్ అయింది. 5 నుంచి 7కి ఇంకో 2 ఇంక్రీజ్ అయింది. 7 నుంచి 10కి ఒక 3 ఇంక్రీజ్ అయింది. అంటే ఇక్కడ ఇంక్రీజింగ్ అవుతుంది అనమాట. ఇంక్రీజింగ్ అవుతుంది అంటే అర్థం ఏంటంటే అసెండింగ్ ఆర్డర్లో ఉంది అని అర్థం. ఇక్కడ చూడండి, థర్డ్ ఆప్షన్ చూడండి, 7 నుంచి 9కి ఒక 2 ఇంక్రీజ్ అయింది, 9 నుంచి 2కి ఒక 7 డిక్రీజ్ అయింది, 2 నుంచి 3కి 1 ఇంక్రీజ్ అయింది. అంటే ఇక్కడ ఇంక్రీజింగ్ డిక్రీజింగ్ అవుతుంది, కానీ ఇది ఆర్డర్లో లేనట్టు. 6 నుంచి 7కి 1 ఇంక్రీజ్ అయింది, 7 నుంచి 8కి 1 ఇంక్రీజ్ అయింది, 8 నుంచి 5కి 3 డిక్రీజ్ అయింది, 3 తగ్గింది. అంటే పెరగడము తర్వాత తగ్గడము జరిగితే అది ఆర్డర్లో లేనట్టు. చూడండి, ఇక్కడ 2 పెరిగింది, 7 నుంచి 2, 7కి 2 కలిపితే కదా 9, 9, 9లోంచి 7 సపరేట్ చేస్తే కదా 2, 2కి 1 యాడ్ చేస్తే కదా 3. అంటే ఇది కూడా ఆర్డర్లో లేనట్టు. ఏదైనా ఒక ఆర్డర్ అంటే ascending order, descending order. Ascending order means small to big, small to big. Descending order means big to small, big to small, big number to small number, small number to big number. Descending decrease అయిపోవడం అంటే బిగ్ నుంచి స్మాల్కి డిక్రీజ్ అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బి అనే ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఇది ఆర్డర్లో ఉంది. ఈ రెండిట్లో ఏదో ఒక ఆర్డర్లో ఉండాలన్నమాట మనకి ఇక్కడ క్వశ్చన్ యొక్క అర్థం, మీనింగ్ అనమాట. అంటే 3 నుంచి 5కి పెరిగింది, 5 నుంచి 7కి ఇంక్రీజ్ అయింది, 7 నుంచి 10కి కూడా ఇంక్రీజ్ అయింది. ఇంక్రీజ్ అవుతుంది అంటే స్మాల్ టు బిగ్కి వెళ్తుంది, అంటే అసెండింగ్ ఆర్డర్లో ఉంది ఈ క్వశ్చన్. బి అనే ఆప్షన్ అసెండింగ్ ఆర్డర్లో ఉంది. మిగతావేవి కూడా ఈ ఏ సి డి ఆప్షన్స్ ఏవి కూడా అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో కానీ లేవు మనకి. కాబట్టి మనకి ఇన్ అండ్ ఆర్డర్, ఒక ఆర్డర్లో ఉన్నవి ఏంటంటే బి అనే ఆప్షన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 10th question చూడండి. ఇక్కడ choose the correct number of object for 4. 4 అనే నెంబర్కి ఈక్వల్గా ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ ఎక్కడున్నాయి అని అడిగాడు. ఇక్కడ మనకి కైట్స్ 1 2 2 మాత్రమే ఉన్నాయి. ఇది మనకి ఆప్షన్ కాదు. ఇక్కడ చూడండి, డాగ్స్ 1 2 3 4 ఉన్నాయి. ఇదే మన ఆప్షన్ అవుతుంది, రైట్ అవుతుంది. బెలూన్స్ అవుతాయో లేదో చూద్దాం. 1 2 3 4 5. బెలూన్స్ 5 ఉన్నాయి, మనకి 4 కావాలి.
అంటే ఇది కూడా మన ఆప్షన్ కాదు. ఈ బర్డ్స్ చూడండి, 1 2 3 ఉన్నాయి. బర్డ్స్ అనే ఆబ్జెక్ట్స్ అనేవి 3 ఉన్నాయి కాబట్టి ఇది కూడా మన ఆప్షన్ కాదు. ఏం కావాలి మనకి? Objects for 4. ఈ ఆబ్జెక్ట్స్లో ఏవి 4 ఉన్నాయో మనం చూజ్ చేయమంటున్నాడు. Choose the correct number of objects for 4. 4 అంటే FOUR, 4ని ఈ విధంగా ఇండికేట్ చేస్తాం. 4 ఆబ్జెక్ట్స్ అనేది డాగ్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. ఓకేనా? ఈ విధంగా మనము ప్రతిదీ కూడా సింపుల్ టు కాంప్లెక్స్ అంటే మీకు తెలిసిన విషయాల్ని చాలా జాగ్రత్తగా క్వశ్చన్ చదువుతూ అర్థం చేసుకుంటూ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా NAS ఎగ్జామ్లో మ్యాథ్స్ చాలా ఈజీగా చేయగలుగుతారు. Okay, thank you పిల్లలు, బాయ్.